దాయాది దేశాలైన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో మన టీమిండియా విజయం సాధించింది భయ్యా. అయితే మన టీమిండియా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు హార్దిక్ పాండ్యా అవుట్ అవగానే టీమిండియన్ ఫ్యాన్స్ అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు భయ్యా. అదేంటి హార్దిక్ పాండ్యా అవుట్ అయితే సాడ్ గా ఫీల్ అవ్వాలి కానీ హ్యాపీగా ఫీల్ అవ్వటం ఏంటి అని అనుకుంటున్నారా? దానికి ఒక పెద్ద రీజన్ ఉంది. మన హార్దిక్ పాండ్యాకి ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏంటి అంటే ఎవరైనా హాఫ్ సెంచరీకి లేదా సెంచరీకి చేరువలో ఉంటే మనవాడికి మనసున పట్టదు. 4లు 6ల మూత మోగించి సెంచరీ చేసుకొని ఇవ్వకుండా అడ్డుపడతాడు. శ్రీలంకతో T20 series లో తిలక్ వర్మ హాఫ్ సెంచరీకి చేరువలో ఉన్నప్పుడు హార్దిక్ పాండ్యా 6 కొట్టి తిలక్ వర్మ హాఫ్ సెంచరీకి అడ్డుపడ్డాడు. అప్పటి నుండి మొదలైన ఈ ఫీవర్ ప్రతి మ్యాచ్ లోనూ కొనసాగుతూనే వస్తుంది. హార్దిక్ బ్యాటింగ్ వస్తే చాలు అపోజిట్ లో ఉన్న బ్యాటర్ భయపడాల్సిందే. అందుకే అతడు బ్యాటింగ్ వచ్చేలోపే తమ పనిని చేసుకోవాలని అందరూ ఫీల్ అవుతారు. అయితే నిన్న జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ లోనూ అందరిలోనూ అదే భయం కనిపించింది. మన కింగ్ విరాట్ కోహ్లీ తన 82వ సెంచరీ చేస్తాడని క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. టీమిండియా విజయానికి ఇంకా 28 రన్స్ మాత్రమే కావాలి. మరో 15 పరుగులు అయితే చాలు విరాట్ కోహ్లీ 82వ సెంచరీ పూర్తవుతుంది. అయితే అందరూ అనుకున్నారు ఈజే కదా, ఎలాగైనా కొట్టేస్తాడు అని. అలాంటి సమయంలో శ్రేయస్ అయ్యర్ అవుట్ కావడంతో హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ కు వచ్చాడు. ఇక చూడండి, టీమిండియన్ ఫ్యాన్స్ అందరికీ ఒకటే భయం, హార్దిక్ కోహ్లీ సెంచరీ చేయనిస్తాడా లేదా అని. కట్ చేస్తే ఇక అదే భయాన్ని నిజం చేసేలా బ్యాక్ టు బ్యాక్ 2 ఫోర్స్ కొట్టాడు హార్దిక్ పాండ్యా. ఆ 2 4 చూసి క్రికెట్ ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు అయిపోయింది, వీడికి మళ్ళీ మూడింది, ఇక కోహ్లీ సెంచరీ గోవిందా గోవిందా అని. బట్ నెక్స్ట్ బాల్ కి హార్దిక్ పాండ్యా మరో షాట్ ఆడి అవుట్ అయ్యాడు. ఇప్పుడు కోహ్లీ ఫ్యాన్స్ అందరికీ ఎక్కడ లేని సంతోషం కలిగింది. విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ తో పాటు టీమిండియన్ ఫ్యాన్స్ మొత్తం ఊపిరి పీల్చుకున్నారు, ఇక మనవాడి సెంచరీ చేసి ఆపేవాడే లేడు అని. బట్ కట్ చేస్తే పాకిస్తాన్ ప్లేయర్స్ వంకర వేషాలతో వంకర బుద్ధి చూపించసాగారు. వాళ్ళు అనుకున్నారేమో భయ్యా, మ్యాచ్ ఎలాగో ఓడిపోతున్నాం, ఇప్పుడు కోహ్లీని కూడా సెంచరీ చేయనిస్తే మన పాకిస్తాన్ ఫ్యాన్స్ మనల్ని వదిలిపెట్టరు, ఎక్కడ లేని మాటలతో మాట్లాడి మనల్ని చంపుతారు అని అనుకున్నారు. అందుకే కావచ్చు కంటిన్యూస్ గా వైడ్ వేయటం, కెప్టెన్ మొహమ్మద్ రిజ్వాన్ అయితే కావాలనే బాల్ ని వదిలేయటం జరిగింది. అయినా చివర్లో టీమిండియాకు విజయానికి 2 పరుగులు కావాల్సి ఉండగా ఇక మన విరాట్ కోహ్లీ సెంచరీకి 4 పరుగుల దూరంలో ఉన్నాడు. అలాంటి సమయంలోనే మన విరాట్ కోహ్లీ ముందుకు వచ్చి ఒక అద్భుతమైన షాట్స్ తో బౌండరీని బాదాడు. దీంతో మన టీమిండియాను గెలిపించడంతో పాటు తన 82వ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. ఇక పాకిస్తాన్ పై విజయం తర్వాత ఛాంపియన్ ట్రోఫీలో మన team India semis berth confirm చేసుకుంది. పాపం హోస్టింగ్ టీం అయిన పాకిస్తాన్ 2 మ్యాచ్లోనూ ఓటమి పాలై ఇంటి ముఖం పట్టింది. హోస్టింగ్ టీం అయిన పాకిస్తాన్ చివరికి హోస్టుగానే మిగిలిపోయింది.